మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనేక ఆర్థిక ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి తప్పులు చేయకుండా మానుకోండి. లేకపోతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడాల్సి ఉంటుంది. తెలిసి చేసినా తెలియక చేసినా సమస్యలు వస్తాయి. ఒకవేళ మీరు కూడా ఈ తప్పులు చేస్తుంటే ఇక వాటిని మానుకోండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి కుళాయిల నుంచి నీళ్లు కారడం. చాలామంది కుళాయిల్ని ఎప్పటికప్పుడు ఆపరు. అయితే కుళాయి కట్టకపోవడం వల్ల నీరు కారిపోతూ ఉంటుంది. అలా నీరు వృధాగా పోతే అదేవిధంగా డబ్బు కూడా నీళ్ళలా ఖర్చు అవుతుంది. ఒక్కోసారి ఏదైనా రిపేర్ అయ్యి నీళ్లు లీక్ అవుతుంటాయి. అలాంటప్పుడు కూడా వెంటనే లీక్ అవ్వకుండా రిపేరు చేయించుకోవడం ఎంతో మంచిది. సెకండ్ వచ్చేసి ఇల్లు శుభ్రంగా లేకపోవడం. చాలామంది ఇంటి విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉంటారు. ఆ తర్వాత చూసుకుందాంలే అని పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో కూడా డబ్బు నిలవదు. ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పటికప్పుడు చెత్తా చెదారాన్ని తొలగించి ఇంటిని శుభ్రంగా ప్రశాంతంగా ఉండేటట్లు చూసుకోవాలి. లేదంటే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. థర్డ్ వచ్చేసి పితృపక్షం సమయంలో చనిపోయిన మన పూర్వీకులను తలుచుకొని కార్యక్రమాలను చేయాలి. అలాగే వారు చనిపోయిన రోజు కూడా శ్రాద్ధం పెట్టడం వంటివి చేయాలి. అప్పుడు మంచి జరుగుతుంది. లేదంటే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. నెంబర్ 4 వచ్చేసి నైరుతి మూల ధనాన్ని అందిస్తుంది. నైరుతి వైపున శుభ్రంగా లేకుండా చెత్తా చెదారాలతో నిండి ఉండటం వంటి తప్పులు చేయకండి. ఇంటికి నైరుతి వైపున ఫోటోలు పెట్టండి. నైరుతి మూల బెడ్రూమ్ ఉండటం వాస్తుపరంగా మంచిది కూడా. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ శుభ్రంగా ఉంచండి. అలాగే మనీ ప్లాంట్ పెంచితే కూడా మంచిది. నెంబర్ 5 వచ్చేసి విరిగిపోయిన కుబేరుడి విగ్రహం. కుబేరుడు సంపదకు అధిపతి, శాంతికి చిహ్నం. ఇంట్లో కుబేరుని విగ్రహం ఉండటం మంచిదే, కానీ విరిగిపోయిన కుబేరుని విగ్రహం ఉండకూడదు. ఉంటే నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.